ఒక చిన్న గ్రామం మల్లేపల్లి. అక్కడ గోపి అనే 8 ఏళ్ల బాబు ఉండేవాడు. అతనికి కథలు వినడం, కొత్త విషయాలు తెలుసుకోవడం, రహస్యాలు ఛేదించటం అంటే చాలా ఇష్టం. ఒకరోజు పాఠశాల ముగిశాక గోపి తోటవైపు వెళ్తాడు. అక్కడ ఓ పాత తాటి చెట్టు కింద ఏదో మెరుస్తున్నట్లు కనిపిస్తుంది. గోపి దగ్గరికి వెళ్ళి చూస్తాడు. అది ఓ చిన్న చెక్క పెట్టె. తాళం వేసి ఉంది. పైగా దానిపై చిన్ని చిన్ని అక్షరాలతో రహస్య పదాలు రాసి ఉన్నాయి.
బుద్ధి ఉన్నవాడే నన్ను తెరిచే అవకాశాన్ని పొందగలడు.
గోపి ఆశ్చర్యపోయాడు. ఇది ఏమిటి? ఎవరిది? దీనిలో ఏముంటుందో అని ఆలోచించాడు. వెంటనే ఇంటికి తీసుకెళ్లి తన స్నేహితులు మాధవి, రాజుతో కలిసి దాన్ని తెరవాలని నిర్ణయించుకున్నాడు. ముగ్గురు కలిసి ఆ పెట్టెపై ఉన్న పదాలను చదవడం మొదలుపెట్టారు. దాంట్లో ఓ పజిల్ ఉంది.
చీకటి వచ్చినప్పుడు వెలుగునిచ్చే నేనే మంత్రాల తాళం. నన్ను కనుగొనగలవారా?
గోపి చిరునవ్వుతో అట్టే చెప్పాడు, ఇది టార్చ్ కదా. వెంటనే టార్చ్ వెలుగులో పెట్టెను చూశారు. అప్పటిదాకా కనిపించని ఇంకో చిన్న తాళం రహస్యంగా కనిపించింది. ఆ తాళంతో పెట్టె తాళం తీయగానే ఓ చిన్న కాగితం, బొమ్మలు, రంగురంగుల గుండ్రంగుల గింజలు కనిపించాయి. కాగితంపై ఇలా ఉంది. అంతే, పిల్లలు ఆనందంతో కేకలు వేశారు. అప్పుడు గోపి అన్నాడు, ఒక్కోసారి మిస్టరీ అనేది బయట దాగి ఉండదు, మనం కలిసి ఆలోచించగలగడమే మాయ. ఇలాంటివి మరిన్ని కావాలంటే అడుగు. అల్లరి మిస్టరీలతో ఇంకొన్ని సరదా కథలు చెబుతాను.